అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము, అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము పదవ వచనం చదువుదాం. చదవండి. ఇరవై రెండు అధ్యాయము పదవ వచనం. అప్పుడు నేను ప్రభువా నేనేమి చేయవలెనని అడుగగా. చాలండి, చాలు. మరొకసారి నేను చదువుతున్నాను వినండి. అప్పుడు నేను ప్రభువా నేనేమి చేయవలెనని అడుగగా. ఈ మాట ఎవరంటున్నారండి? ఎవరండి? పౌలు గారు కాదు. ఎవరంటున్నారు ఈ మాట? సౌలు గారు అంటున్నారు ఈ మాట. అప్పటికి పౌలుగా మారలేదు, సౌలు గారు అంటున్నారు. ఈ సిచ్యుయేషన్ ఎప్పుడండి? దమాస్కులో ఉన్న క్రైస్తవులందరినీ చంపాలని అధిపతుల దగ్గర అధికారం పొంది సౌలు గుర్రాల మీద తన అధిపతులను తీసుకుని వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో దేవుడు అతన్ని దర్శించినప్పుడు, అతని కంటి చూపు పోయినప్పుడు చెప్తున్న మాట ఇది, ప్రభువా నేనేమి చేయవలెనని ఆయన అడగగా. ఇప్పుడు మన దేవుని పిలుపు సహవాసంలో ఉన్న అనుభవం ఏంటండి? దేవుడు మనతో మాట్లాడే అనుభవం. మరి ఎవరైనా ఎప్పుడైనా ప్రభువా నేనేమి చేయాలి అని ఎవరైనా అడిగారా? అడుగుతున్నారండి? నేనేమి చేయాలి ప్రభువా అని దేవుణ్ణి అడుగుతున్నారా? నేనైతే ఇప్పుడు వరకు ఇప్పుడు కూడా ఏం చేయాలి ప్రభువా అని అడగలేదు. కానీ ఈ వాక్యం చదివాక మాత్రం ఒకసారి అడిగాను. అంటే మనకి అక్కడి నుంచి జవాబు వస్తుందంటారా రాదంటారా? వస్తుందా రాదా? ఎప్పుడు వస్తుందండి? ఎప్పుడు వస్తుంది? మనం అడిగినప్పుడు తప్పకుండా జవాబు వస్తుంది. కానీ ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది అంటే మన హృదయము యథార్థతగా ఉన్నప్పుడు, దేవుడు మనల్ని చూసినప్పుడు మనము ఆయనకి యథార్థతగా కనబడితే మనం అడిగిన ప్రశ్నకు సమాధానము తప్పకుండా వస్తుంది.
ఇప్పుడు సౌలుకి సౌలే మారిపోయాడా, లేకపోతే దేవుడు మార్చాడా చెప్పండి? సౌలు గారికి సౌలే ఆయన మారిపోయాడా, లేదంటే దేవుడు మార్చాడా? దేవుడే మార్చాడు. లేదంటే ఆయన మారిపోవాలని అనుకోలేదు. అధికారం పొందుకున్నాడు. ఎందుకు? దమస్కులో ఉన్న క్రైస్తవులందరినీ చంపాలని అధిపతుల దగ్గర ఒక ఫామ్ ఫిలప్ చేసుకుని సంతకాలు పెట్టించుకుని బయలుదేరాడు. ఇంకా ఆయనకు అడ్డు చెప్తే లేదు. క్రైస్తవులను ఎవరైనా కనబడ్డారా వాళ్ళని రోడ్డు మీద అలా చంపేసినా కూడా అడగడానికి సరిపోరు. ఎందుకంటే అంత అధికారం తీసుకుని వెళ్తున్నాడు. అలాంటి సమయంలో దేవుడు చూశాడు. దేవుడు చూసి అరణ్య మార్గంలో అతన్ని కొట్టాడు. అయితే ఎప్పుడైతే అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఆయనకి కళ్ళకు కట్టినట్టు కనిపించినప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కళ్ళు ఉన్నాయి, కానీ ఆయనకి మాత్రం ఏం లేవండి, కళ్ళు పోయినాయి. ఇదేంటి, లోకంలో శరీరులుగా కళ్ళు ఉన్నప్పుడు దేవుని చూడలేదు. ఎప్పుడైతే శారీరకంగా కళ్ళు పోయినాయో అప్పుడు మాత్రమే దేవుని చూశాడు. అంటే ఇప్పుడు దేవుని చూడాలంటే మనకి ఏ కళ్ళు కావాలండి? ఏ కళ్ళు కావాలండి? ఆత్మీయమైన కళ్ళు కావాలి. ఇప్పుడున్న కళ్ళుతో దేవుణ్ణి చూడటానికే సరిపోదు. అయితే సౌలు గారికి శారీరకంగా కళ్ళు ఉన్నప్పుడు మాత్రం దేవుడు కనిపించలేదు, ఆయన మాట కనిపించలేదు. ఎప్పుడైతే శారీరకంగా కళ్ళు పోయినాయి, ఆత్మీయ కళ్ళు, ఆత్మీయ మనోనేత్రాలు ఏం చేశాయి? తెరబడినప్పుడు ఆయనని చూడలేకపోయాడు. అప్పుడు ఆ వెలుగును చూశాడు ఆయన. అప్పుడు అంటున్న మాట, ప్రభువా నేనేమి చేయాలి? మరి మనం ఎవరన్నా ఎవరన్నా అడుగుతున్నాం అలాగా దేవుణ్ణి, ప్రభువా పలానా విషయంలో నేనేం చేయాలి, పలానా విషయంలో నేనేం చేయాలి అని ఎవరైనా అడుగుతున్నారా? సరే, దేవుడి పక్కన పెట్టండి. సేవకులను అడుగుతున్నామా? పాస్టర్ గారు లేదా నాన్నగారు నేనేమి చేయాలని అడుగుతున్నామా? భయం, భయం. కానీ చేయమంటే ఏం చేసేయమంటారు అని భయం.
ఒకసారి నేను మామూలుగా ఏదో పని చేతకు వచ్చినాము ఇక్కడికి. అప్పుడు నేను పది గంటలకి ఎన్ని గంటలకు వచ్చి ఇప్పుడు నేనేం చేయాలి, నాలుగు గంటల వరకు ఉంటాను, నాలుగు గంటల వరకు ఉంటాను, నేనేం చేయాలి, ఆ సమయంలో ఏం చేయాలో చెప్తే చేసాం. కానీ కొన్ని సమయంలో మనం అలాగా అడగలేం. మీటింగ్లో ఉన్నప్పుడు నాన్నగారు ఏం చేయాలండి అని ఎవరైనా అడిగారా? నేనేం చేయాలని అడుగుతున్నారా? అడగమని భయం. కానీ ఇక్కడ చూడండి, సౌలు గారు నేనేం చేయాలి ప్రభువా అన్నప్పుడు ఆయన దేవుని ఆలోచన ఆయన పట్ల ఆయన ద్వారా నెరవేర్చుకున్నాడండి. ఎవరినైతే చంపాలని చూశాడో ఈ సౌలు గారు, వాళ్ళకే ఈయన ఏం చేశారు? సువార్తను బోధించారు. ఎవరినైతే చంపాలి, ఎవరినైతే చాలా చిత్రహింస పెట్టాలని చూశారో వాళ్ళకే ఈ సౌలు గారి చేత దేవుడు సువార్త చెప్పించారు దమస్కులో. ఎవరూ నమ్మలేదు, ఈయనేంటి ఇలా మారిపోయాడేంటి? శిష్యులు కూడా అదే అనుకున్నారు, ఈయనేంటి ఇలా మారిపోయాడేంటి, ఒకవేళ ఈయన నటించి మనల్ని ఒకేసారి చంపేయాలని మన దగ్గరికి వస్తున్నాడా ఏంటి అని. దేవుణ్ణి మనం కూడా అడుగుతూ ఉండాలండి, ప్రభువా నేనేమి చేయాలి ఫలానా విషయంలో. చూడండి, రెండవది చూడండి, అప్పుడు చెప్తున్న మాట ఒకటి చూడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగురు పడుచున్నాను. ఈ మాట ఎవరంటున్నారండి? ఈ మాట ఎవరంటున్నారు? అపోస్తులుడైన పౌలు గారు. సౌలు గారి నుంచి ఏమయ్యారైనా పౌలుగా మార్చబడిన తర్వాత ప్రభుని అడిగినప్పుడు ఆయన ఏం చెప్తున్నారు ఈ మాట? వెనుకున్నవన్నీ మరచి ముందున్న వాటికే నేను వేగురుపడుచున్నాను. ఇప్పుడు మనం అనుకుందాం, ఇప్పుడు మనం ముందున్న వాటి కొరకే వేగిరపడుచున్నామా లేదా వెనకున్న వాటి కొరకు వేగిరపడుచున్నామా? ఒక్కసారి మనం మనం ఆలోచన చేసుకోవాలి.
ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. అంటే ముందంటే అనేకమైనవి ఉన్నవి, వెనకాలంటే అనేకమైన జరిగిపోయినవి ఉన్నవి. కానీ పౌలు గారు చెప్పిన మాట ఏంటి? నేను వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు ఆ వేతురు వేగురుపరుచున్న మాట ఏంటండి? ఆయన ఏం చూస్తున్నాడు? దేవుని రాజ్యం చూస్తున్నారు ఆయన. ఆయన గురి అంటే ఏంటి? పరలోక రాజ్యమే. పరలోక రాజ్యం వెళ్ళాలంటే మొన్న నేను మూడు మాటలు చెప్పాను. పరలోక రాజ్యం వెళ్ళాలంటే మూడు మాటలు చెప్పాను. మూడు మాటలు గుర్తున్నాయండి. మొదటిది ఏంటి? ఆత్మ విషయమై దీనులుగా ఉండాలి. రెండవది నీతిని గురించి హింసింపబడాలి. మూడు, పరలోక రాజ్యము కొరకు మీ శత్రువులను ప్రేమించాలి అని మొన్న మూడు మాటలు చెప్పాను. అంటే ఇప్పుడు సౌలు గారు ఏం చేస్తున్నారు? ఇప్పుడు సౌలు గారు ఏం చేస్తున్నారు? పరలోక రాజ్యం కొరకే ఆయన గురి. అంటే ఈ పరలోక రాజ్యము చేరుకోవాలంటే ఏం చేయాలి? మొదటిది ఆత్మ విషయమే దీనముగా ఉండాలి. ఆయన పెద్ద రౌడీ అండి. అంటే నేను మామూలుగా అర్థం అవ్వాలని చెప్తున్నాను. ఎవరు? సౌలు గారు పెద్ద విలన్. అయితే ఇప్పుడు ఆయన ఏమైపోయాడు? ఆత్మ విషయమై దీనుడైపోయాడు. ఆయన గురించి చదివితే అసలు ఆయన క్రైస్తవుల్ని ఎలా కొట్టారు, అంతకన్నా ఎక్కువగా దెబ్బలు తిన్నారండి ఆయన. మామూలుగా తినలే, చాలా దారుణంగా తిన్నారు ఆయన. అలా దెబ్బలు తినే విషయంలో దెబ్బలు తిన్నప్పుడు ఆయన మనసు ఎలా అయిపోయిందండి? ఆత్మ విషయమై దీనత్వం కలిగి దెబ్బలు తిన్నాడు ఆయన. ఆత్మ విషయమై దీనముగా దెబ్బలు తిన్నాడు. మనం ఒక్క దెబ్బ తింటున్నామా? దెబ్బ అలా ఉంచి పట్టండి. ఒక మాట ఎవరైనా అంటే మనం పడుతున్నామా? ఒక మాట అంటే పడుతున్నామండి? దెబ్బల దాకా వెళ్ళిపోయారు. ఒక మాట ఎవరైనా అంటే వెంటనే సర్రమని లేచిపోతున్నాం. అంటే ఇంకా ఆత్మ విషయమై దీనత్వం ఎక్కడుంది మనకి? ఎక్కడా లేదు. మరి ముందు నేను ముందున్న వాటి కొరకు పరిగెడుతున్నానంటే అవుతుందా? అవ్వదు. ఆత్మ విషయమై దీనత్వం లేదు. సౌలు గారిని అంత అలా కొడుతున్నా కూడా ఆయన ఒక్క మాట మాట్లాడలేదు. ఆత్మ విషయమై దీనత్వం కలిగి ఉన్నాడు. మనము ఒక మాట అన్నాం అనుకోండి, ఇంకా మామూలుగా ఉండదు.
ఇప్పుడు ఎవరైనా సరే ఒక మాట మనల్ని ఎవరన్నా అనుకో అలా లేచిపోతాం. అదే గుర్తుంచుకోవాలి. ఆత్మ విషయమే దీనత్వం అంటే ఎవరన్నా ఒక మాట మనల్ని అన్నప్పుడు మనం ఏం చేయాలి? తగ్గించుకుని ఉండాలి. ఎవరైతే తగ్గించుకుంటారో వాళ్ళే ముందున్న వాటి కొరకే పరిగెట్టిన వారైతారు. ఎవరున్నారండి ఈ రోజుల్లో? ఎవరన్నా ఉన్నారా? ఒక మాట అంటే పడేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అనా మాట అంటే పడేవారు ఎవరు లేరు. భార్య ఒక మాట అన్నది అనుకోండి, భర్త అలా లేచిపోతాడండి. భర్త ఒక మాట అంటే భార్య కూడా అలా లేచిపోతుంది. ఆత్మ విషయమే దీనత్వం ఎక్కడ కలిగి ఉంటున్నారా? మరి మన గురి ఏంటి? పరలోక రాజ్యము వెళ్ళిపోవాలని. కానీ గురి కోసం మనం పోరాటం చేయాలి కదా. అత్త ఎప్పుడో అందంట ఒక మాట, ఆ మాట అప్పచెప్పేదాకా ఈవిడ నిద్రపోదంట, ఇంకేం చేయదంట. మరి దీనత్వం ఎక్కడుందండి? తన తోడుకోళ్ళు ఏదో అందంట ఎప్పుడు, అది అప్పు చెప్పేదాకా అనా అవన్నీ పక్కన పెట్టండి. ప్రతి విషయంలో దీనత్వం కలిగి ఉండండి. నిజంగా ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే ఈ లోకము రక్షించబడాలన్నా, ఈ లోకము నశి నాశనం అయిపోవాలన్నా ఎవరి తరపున ఉందండి? ఆడవాళ్ళ వల్లే ఉందండి. ఆడవాళ్ళ గురించి మనం ఏదేదో మాట్లాడుకుంటాం కానీ సరదాగా, కానీ వారు లేకపోతే ఏమీ అసలు ఈ ప్రపంచమే నిలిచిపోద్ది. ఆ విషయం నాకు తెలుసు. ఆడవాళ్ళు లేకపోతే ఈ ప్రపంచమే నిలిచిపోద్ది. అంటే నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఆడవాళ్ళు కనుక దీన మనసు కలిగి ఆత్మ విషయమై తగ్గించుకున్నారనుకోండి, ఈ ప్రపంచమంతా ఏమైపోద్ది? పరలోక రాజ్యము అయిపోద్ది. ఇప్పుడు చూడండి, బస్సులో కొట్టుకుంటున్నారు, మామూలుగా ఉండట్లేదు. ఆడవాళ్ళు ఆడవాళ్ళే మామూలుగా కొట్టుకుంటలేదు. దీనత్వం కలిగి ఉండాలండి. చూడండి, నేను ముగించేస్తున్నాను. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుదాం. కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానమును వెదకి దాన్ని వెంటాడము. ప్రభువా నేనేమి చేయవలెనని అడిగినప్పుడు మొదటి మాట ఏంటి? మొదటి మాట ఏమనుకున్నామండి? వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకే వేగిరపడండి. రెండవది ఏంటి ఇప్పుడు? కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానమును వెదకి దాన్ని వెంటాడము. కీడు చేయటం మాని మేలు చేయము. ఒకవేళ మేలు చేత నీ చేత కాకపోతే మానేయండి, కానీ కీడు మాత్రం చేయకండి. బైబిల్ చెప్తుంది అలాగండి. కీడు చేయటం మాని మేలు చేయాలి. ఒకవేళ మేలు చే చేయడం చేత కాకపోతే అలాగని కూర్చోండి, కానీ కీడు మాత్రం చేయొద్దు. రెండో మాట ఏంటండి? సమాధానమును వెదకి దాన్ని వెంటాడాలి. ఇప్పుడు అన్న సమాధానం గురించి కొన్ని మాటలు చెప్పారు. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనిపించుకుందరు. మరి సమాధానం పరుస్తున్నారండి, లేదంటే గొడవల్లో ఇంకా కొంచెం పెంచుతున్నారా? ఒక్కసారి ఆలోచించేయండి. కుటుంబాల్లో సమాధానం పరుస్తున్నారా, లేదా ఇంకా గొడవ రేజ్ అవ్వాలని మీ తమ్ముడు అలాగన్నాడు, మీ అన్న అలాగన్నాడు, లేకపోతే మీ వదిన అలాగంది, మీ అక్క ఇలాగంది, మీ అమ్మ అలాగన్నారు అని ఇంకా లే లేపుతున్నారా గొడవకి? అయ్యేమీ వద్దండి. సమాధానము వెదికి దాన్ని వెంటాడాలంట. సమాధానము వెంటాడాలి. అది స్త్రీలకే కానీ పురుషులకే కానీ ఎవరికైనా. నేను ఒక్కరి గురించి చెప్పట్లేదండి, నేను చెప్తున్న స్త్రీల గురించి. స్త్రీలు లేకపోతే మాత్రం సృష్టి ఆగిపోద్ది. చాలా బలవంతులు. దేవుడు అసలు బైబిల్లో వాళ్ళు బలహీనమైన ఘటమన్నారు, కానీ ఈ లోకంలో చూస్తే మాత్రం చాలా శారీరకంగా బలవంతులు కాకపోవచ్చు, వాళ్ళకి ఒక బలం ఉన్నదండి. ఇప్పుడు మనం ఏం చేయాలి? కీడు చేయటం మాని మేలు చేయాలి. రెండవది సమాధానమును వెదకి దాన్ని వెంటాడాలి.
సౌలు గారు అడిగినప్పుడు ప్రభువా నేనేమి చేయవలెను అన్నప్పుడు మొదటి మాట వెనుకున్నవన్నీ మర్చి ముందున్న వాటికై పరిగెట్టండి. మీ గురి ఏంటి? పరలోక రాజ్యం. పరలోక రాజ్యం చేరుకోవాలంటే కొన్ని షరతులు ఉన్నాయి. అవన్నీ మనము పాటించుకుంటూ వెళ్తేనే పరలోక రాజ్యం చేరగలుగుతాం. తర్వాత రెండో మాట, కీడు చేయటం మానేయండి, మేలు చేయండి. కొంతమంది ఒక మాట ద్వారా చాలా పెద్ద కీడు చేసేస్తారండి. ఒక మాట అంతే, వాళ్ళు ఏదో చెయ్యక్కర్లేదు, ఒక మాట ఏదైనా చెప్పారో దానివల్ల చాలా పెద్ద కీడు జరుగుతుంది. అందుకనే కీడు చేయట మానేయండి, సమాధానమును వెతకండి, దాన్ని వెంటాడండి అని క్లియర్గా ఇక్కడ చెప్తున్నారు అన్నమాట. ఎవరైతే ఇవి చేస్తారో తప్పకుండా పరలోక రాజ్యానికి ఒక రెండు మూడు అడుగులు ముందుకేసినట్లే. కాబట్టి ఈ రోజు నుంచి మనం అడుగుదాం, ఎవరిని? దేవుణ్ణి అడుగుదాం. ఏమని? ప్రభువా నేనేమి చేయాలి అన్నప్పుడు నీ పరిస్థితిని బట్టి ఆయన నీకు తప్పకుండా చెప్తారు నువ్వేం చేయాలో, నువ్వేం చేస్తున్నావు అది కూడా గుర్తు చేస్తాడు. తర్వాత నువ్వేం చేయాలో అది కూడా ఆయన చెప్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.